Hi friends, welcome to BAIRI AGNITEJA YouTube channel. మీరు ఏమైనా సాంగ్స్ షూటింగ్ చేయాలనుకున్నా, అలాగే ఏమైనా షార్ట్ ఫిలిమ్స్ చేయాలనుకున్న లొకేషన్ గురించి ఇబ్బంది పడకుండా మా కమలాపూర్ మండలంలో కన్నూరు గ్రామంలో మంచి లొకేషన్స్, అలాగే ఇక్కడ నుంచి వాక్ చేయడానికి కూడా మంచి మంచి అందమైన షూటింగ్స్ కానీ ఫోక్ సాంగ్స్ కానీ, ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ చూసిల్లు కదా, అలాగే మంచి ఇంగో మంచి బండరాళ్ళు, అలాగే నీటి సవలతు కూడా అన్నీ మంచిగా ఉన్నాయి. ఇక్కడ మంచిగా తాడి చెట్లు కూడా ఉన్నాయి, మంచి లొకేషన్ వాగు చూడర్రి. మేము ఈరోజు పిక్నిక్ అని చెప్పి మా అమ్మ వాళ్ళతో ఈ ఊరికి వచ్చినాం. అందులో భాగంగా ఈ లొకేషన్ చూసినా అద్భుతంగా ఉంది. మళ్ళా అలాగే ఇంగో ఇక్కడ మంచి దిగి మంచిగా మనం కూడా ఆ, అలాగే మంచిగా వాటర్లో మంచిగా ఇంగో చూడండి ఒక్క నిమిషం, మీరు ఈ వాటర్లో ఇలా దిగి మంచిగా ఇంగో ఇలా ఇట్లా దిగి మంచిగా ఇంగో ఇట్లా నీళ్ళతో ఇట్లా ఆడుకునే లొకేషన్ కూడా తీసుకోవచ్చు. మీరు ఒక్కసారి వీలున్నప్పుడు ఇక్కడికి రండి. అలాగే నేను కూడా అందరికీ తెలుసు కావచ్చు, నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఇంగో ఈ లొకేషన్ ఎంచుకోండి. ఇంగో మంచి మంచి ఇంకోటి మంచి లొకేషన్, అద్భుతమైన లొకేషన్ చూడండి. అమ్మో ఇక్కడ చేపలు కూడా మస్తు ఉంటాయి, ఎవరైనా షికారుగాలు ఉంటే కూడా ఇక్కడికి చేపలు కూడా రండి. డడం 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 డమ్. ఓ ఓ జారుతుంది రో బాబోయ్. ఇంగో మంచి మంచి బండరాలు, మంచి మంచి ఫైటింగ్ సీన్ అయినా కూడా ఇక్కడ మంచి ఇంగో ఏదైనా మన కిడ్నాప్ సీన్ కానీ ఏదైనా అనేకమైన ఆ సీన్స్ ఉంటాయి చూసినావా, ఇక్కడ మంచిగా తీసుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ మొత్తం కిడ్నాప్ సీన్ మొత్తం ఎడారి లెక్క అనేకమైన ప్రాంతం కూడా ఉంది చూడండి. ఇంగో మీరు తప్పకుండా ఏదైనా షూటింగ్ కావాలనుకున్న లొకేషన్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా పైసలు ఇచ్చి మరీ కొనుక్కుంటున్నారు లొకేషన్ కోసం. ఆ, ఇబ్బంది పడకుండా ఇక్కడ మ్, నన్ను కన్సల్ట్ కానీ కింద లేకపోతే కింద కామెంట్ పెట్టండి, లొకేషన్ మీకు ఒకసారి షేర్ చేస్తాను. లేకపోతే నన్ను కన్సల్ట్ అయితే నేను ఆ లొకేషన్ కూడా మీకు చెప్తాను. ఒకసారి లొకేషన్ కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. అక్కడ ఉంది చూసినావా, అక్కడ అక్కడ సీను అది కూడా హైలైట్ ఉంటుంది. ఆ సీన్ కూడా మీకు ఒకసారి తీసి పెడతా. మీరు లొకేషన్ కావాలంటే ఖచ్చితంగా కింద కామెంట్ పెట్టండి. ఓ, అక్కడ పడుతున్నాం మేము. ఏమైనా తాత కలువతావా? ఆ?
చూసారు కదా, ఇది మంచి అందమైన లొకేషన్. తప్పకుండా కింద కామెంట్ పెట్టి ఈ లొకేషన్ మీరు కూడా ఆస్వాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ బైరి అగ్నితేజ.